హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఎప్పుడు వంటలు లేకపోతే నేను ఎక్కడికన్నా వెళ్తే ఆ వ్యూస్ చూపిస్తాను కదా. ఇవాళైతే నేను నా చిన్నప్పుడు చూశాను కొన్ని పైసలు అయితే కొన్ని చూశానండి, కొన్ని అయితే నేను వాడాను. అంటే నేను చేతులతో ఇది అవి ఖర్చు పెట్టాను, కొన్ని చూశాను. మన తాతల తరం, మన తరానికి తెలియనివి మన తాతల తరానికి చూసి ఖర్చు పెట్టిన నాణాలు, పైసలు, అనాలన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajesh world. Like, share, subscribe అండి. ఫస్ట్ అయితే నా దగ్గర 2 పైసల నుంచి 3 పైసల నుంచి 10 పైసలు, పావల, అనాలు అండ్ క్వార్టర్ అనా. అదైతే అనా అంట, దాన్ని పావలాలో ఒక భాగం అన్నమాట దాన్ని. ఇదైతే ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఇంకా నోట్స్ కూడా ఉన్నాయి. 1 rupee note, 2 rupee note, 5 rupee note. ఈ నోట్స్ కూడా నేను యూజ్ చేశానండి నా జనరేషన్కి. అంటే నాకు స్కూల్ డేస్ అప్పుడు నేను పావలా, అర్ధ రూపాయి, రూపాయి అవి మొత్తం యూజ్ చేశాను. 1 rupee note, 2 rupee note, 5 rupee note కూడా యూజ్ చేశాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న కలెక్షన్ చూపిస్తాను. ఫస్ట్ అయితే 2 పైసలు. ఇదైతే నేను చూశాను, మా నాన్న, మా నానమ్మ వాళ్ళు, మా మమ్మీ వీళ్ళందరూ వాడుకున్నారు. వాళ్ళు చూపిస్తే నేను చూసా, కానీ ఇది నాకైతే తెలియదండి. చూడండి, 2 పైసలు ఇది. ఇవి వచ్చేసి నేను మ్యాక్సిమం మొత్తం చూశానండి. మొత్తం అయితే 18s అంటే 18th century అనమాట. ఒకే ఒక్కటి 1860, 54 are 65 something ఒకటి. అది ఎగ్జాక్ట్గా చూసి నేను ఖచ్చితంగా చెప్తాను. అది 2 పైసా కాయిన్స్ అనమాట. ఇప్పుడు ఇదిగోండి 2 పైసా. ఈ 2 పైసా, 3 పైసా, 1 పైసా, 10 పైసా ఇవన్నీ ఎంత వైట్ కలర్ అంటే సిల్వర్, అవి తెల్లగా ఉంటాయండి. అదొక సిల్వర్ కూడా అదొక వైట్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఇది 2 పైసా. ఈ 2 పైసలకి అప్పట్లోనే మనకి ఇప్పుడు 100 రూపాయలకి వచ్చే అన్ని కొనుక్కునే వాళ్ళంట. ఇది 3 పైసలు అన్నమాట. ఇదిగోండి, ఇటు పక్క వచ్చేసి బొమ్మ ఉంటుంది. ఇటు తిరిగి ఉంటేనేమో ఇది చూడండి, ఇదేమో 1968 ఒకటి, ఒకటి 1967, 67, 68, 19s.
నా డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 91 కదండి. అంటే నా చిన్నప్పుడు ఇవి ఉండేవేమో నాకు తెలియదు. నేనైతే స్కూల్కి వెళ్ళి యూజ్ చేసే టయానికి పావలాలు వచ్చాయండి. ఇదిగోండి, ఇది 3 పైసలు అన్నమాట ఇవి. ఇప్పుడు ఇవి 10 పైసలు. ఈ 10 పైసలకి ఎన్ని వచ్చాయంటే, ఇప్పుడు ఇందాక చెప్పాను కదా 100 రూపాయలకి ఎన్ని వచ్చాయి, అన్నీ వచ్చినా కానీ రుచి లేనివండి. కాకపోతే ఈ 10 పైసలకి ఎన్ని కొబ్బరి మిఠాయి అనేది, నిమ్మ తొనలు అలాంటివి చాలా చాలా వచ్చాయి. 10 పైసలకి మేము 3, 1 పైసా 2 పైసలు ఎన్ని ఉన్నాయి కదా, 3 పూట్ల ఒక రోజుకి మాకు 10 పైసలు ఇస్తే కూడా మళ్ళీ మేము దాచిపెట్టుకునే వాళ్ళము అని చెప్పేది మా నాయనమ్మ. అలా అన్నమాట. అప్పట్లో ఖర్చు అంటే ఖర్చు తక్కువ అని కాదండి, ఏవైనా కొనేటప్పుడు తక్కువ. ఇంకా మా మమ్మీ చెప్పేది ఎక్కువ, ఏమన్నా కొనటానికి వెళ్తే ఒక డబ్బా బియ్యం పోస్తే ఒక డబ్బా బియ్యం అలాంటివి ఇస్తే వాళ్ళు ఎమ్మటే అవి ఇస్తారంట, అలా అన్నమాట. రీసెంట్గా నేను ఒక ఫంక్షన్కి వెళ్తే, అంతకుముందు మా చిన్నప్పుడు డబ్బా బియ్యం పోస్తే మా మమ్మీ వాళ్ళు చిన్నప్పుడు అనమాట ముగ్గిచ్చేవాళ్ళంట డబ్బాకి డబ్బాకి, అంటే బారుకు బారని అనేవాళ్ళు. ఈ మధ్య రీసెంట్గా మా అక్క ఫంక్షన్లో మా అక్క వాళ్ళ దైదనమాట, మా పెద్దనాన్న కూతురుది. ఇప్పటికి కూడా పల్లెటూరులో బారుకు బారు బియ్యానికి ముగ్గు పోసారంటండి. పర్వాలేదు, వెనకటి కొంచెం కొంచెం ఇంకా ఉన్నాయి అని అనిపించింది. ఇది 20, అది ఇందాక 10 పైసలు కదండి, ఇదైతే 20 పైసలు. ఇదిగో చూడండి, 1970స్లో ఇది. 1969, 18s, ఇదిగో 80స్లో ఇవి 20 పైసలు. ఇప్పుడు వచ్చేసి పావలా. ఇంకా ఇప్పటి నుంచి చూపించేది నేను నా జనరేషన్ వాళ్ళకి, అంటే 90స్లో వాడిన వాళ్ళు ఖచ్చితంగా ఉండుంటారండి. ఇవి కాక నాకంటే నా జనరేషన్లో కూడా అవి వాడిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి, చూసినా కామెంట్ చేయండి. ఇదైతే పావలా. అంతకుముందు పావలా స్కూల్కి వెళ్ళేటప్పుడు పావలా అర్ధ రూపాయి రూపాయి ఇచ్చేస్తే ఏందండి నిమ్మతనలు వచ్చి. ఇప్పుడంటే ప్యాకెట్లు అలా వచ్చాయి, అప్పుడు ప్యాకెట్లు లేవండి, నిమ్మతనలు వచ్చాయి, కొబ్బరి బిళ్ళలు, కొబ్బరి మిఠాయి, మామిడి ముక్కలు, ఉసిరికాయలు, ఇంకా చిన్న చిన్న వేరే వేరే చిన్న చిన్న చాక్లెట్స్ కూడా ఒక 2-3 రకాలు ఉండే, అంతకంటే ఎక్కువ లేవండి. ఇంకా ఇదైతే అనాలో ఇంకొక అనా అండి. అసలు ఇదైతే ఎప్పటిదో కాయిన్ అన్నమాట. ఈ కాయిన్, ఇలాంటి కాయిన్ మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే కామెంట్ చేయండి. అసలు ఈ కాయిన్ ఎంత అమౌంట్ అనేది కూడా మీకు తెలిస్తే మనకి కామెంట్ చేయండి.
1 క్వార్టర్ అనా అని విన్నాను, చెప్పాను కదండి. ఇది కూడా 90స్లోనే, 1936, అంటే నేను పుట్టకముందు 60 ఇయర్స్ బ్యాక్స్ అన్నమాట ఇది. నేను ఈ క్వార్టర్ అనా అంటే ఒక మన పావలాలో కూడా ఒక వంతులో ఒక వంతు అనని. ఇది కూడా నా జనరేషన్లో 1 రూపీ అంటే ఇప్పుడు చాలా చిన్నదండి. దీంట్లో 1/4 వస్తుందేమో. ఇదైతే చాలా పెద్దదన్నమాట. జవహర్లాల్ నెహ్రూ గారు వెనక ఉండి ముందేమో 1 రూపీ అని పెద్దది, కొంచెం వెయిట్ కూడా ఉంటుంది ఇది. ఇంకా తర్వాత వచ్చేసి 1 రూపీ నోట్. ఇప్పుడు వచ్చేసి 2 రూపీ నోట్ చూడండి. ఇప్పుడు వచ్చేసి 5 రూపీ నోట్. ఇంకా తర్వాత వచ్చే 10, 20 అన్ని నోట్స్ మనమైతే యాక్చువల్గా ఇప్పుడు జనరేషన్, మన జనరేషన్, ఇప్పుడు జనరేషన్ కూడా చూసేసారని నేను పెట్టలేదండి. ఇవైతే నా దగ్గర ఉన్న ఓల్డ్ కాయిన్స్ కలెక్షన్. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకా నా దగ్గర ఈ బాక్స్ ఒకటి ఉంది. ఇవి నోట్స్ అన్నమాట. ఈ కాయిన్స్ ఎప్పటి నుంచి ఉన్నాయో ఈ బాక్స్ కూడా అప్పటి నుంచి ఉందన్నమాట. ఈ బాక్స్ కూడా ఒక చరిత్ర ఉంది ఈ కాయిన్స్తో పాటు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. ఇంతకీ నా కాయిన్స్ కలెక్షన్ ఎలా ఉందో కూడా నాకు కంపల్సరీగా కామెంట్ చేయండి. వీటిలో 5, 2, 3, 10 పైసా యూజ్ చేసిన వాళ్ళు, ఇంకా పైసలు యూజ్ చేసిన వాళ్ళు, ఇంకా ముందు ఇంకా ముందు ఇంకా ముందు అవి యూజ్ చేసిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అండి.